హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ వీడియో వచ్చేసి 31st రోజు ఆఫ్టర్నూన్ నుంచి తీసిన వీడియో అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టెప్స్ అవన్నీ క్లీన్ చేసేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ప్లేస్ వచ్చేసి క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పైన బౌల్స్ అవన్నీ ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ అది కంప్లీట్ చేసేసుకుని మా కాలనీలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా అక్కడ వచ్చేసి గేమ్స్ అయితే పెట్టారు, పిల్లలకి పెద్దలకి అందరికీ పెట్టారండి. ఇంకా పేరెంట్స్కి వచ్చేసి చైర్స్ గేమ్ పెట్టారు. ఇంకా చైర్స్ గేమ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత లెమన్ స్పూన్ గేమ్ కూడా పెట్టారు. ఇంకా గేమ్స్లో అయితే శోభారాణి మేడం అయితే విన్ అయ్యారండి. కిడ్స్కి పేరెంట్స్కి అందరికీ గేమ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మెజిషియన్ వచ్చేసి పిల్లలతో గేమ్స్ అయితే ఆడిస్తున్నారండి. గేమ్లో విన్ అయిన వాళ్ళకి మెజిషియన్ అయితే వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసి వాళ్ళందరికీ కూడా పర్క్ చాక్లెట్స్ అయితే ఇచ్చారండి. ఇంకా ఈ గేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ సెకండ్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి వాటర్ బాటిల్స్ అలాగే స్నాక్స్ బాక్సెస్ అయితే ఇచ్చారండి. ఇంకా నేను మొత్తం వీడియోని కంటిన్యూగా తీయలేదండి, అక్కడక్కడ వీడియో అయితే తీశాను. లెంతీ అయిపోతుందనేసి వీడియోని నేనే కట్ చేశానండి. ఇంకా ఇక్కడైతే ఇంకొక గేమ్ అయితే పెట్టారండి. ఈ గేమ్లో అయితే గాంధీజీ, చాచాజీ అని ఎవరి పేర్లు అయితే చెప్తారో ఆ పోజెస్ అయితే పెట్టాలండి. ఆ పోజెస్ పెట్టిన తర్వాత అందులో ఇద్దరు పిల్లలు అయితే విన్ అయ్యారండి. వాళ్ళకి గిఫ్ట్లు అయితే ఇచ్చారు. ఇంకా ఆ గేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలందరినీ పేరెంట్స్ని అయితే స్టేజ్ మీదకి తీసుకురమ్మని చెప్పారండి. ఇంకా ఇక్కడ పేరెంట్స్ అందరూ అయితే ముందుగా థమ్స్అప్ చెప్పమన్నారు. చెప్పిన తర్వాత గేమ్ అయితే స్టార్ట్ చేశారండి. మెజిషియన్ ఒక వాటర్ బాటిల్ ఇచ్చి అందరితో పాస్ చేసుకోమని చెప్పారు. ఎవరి దగ్గర అయితే ఆగుతుందో వాళ్ళు అవుట్ అనమాట. గేమ్ అయితే ఇదేనండి. ఆ గేమ్లో విన్ అయిన వాళ్ళకు కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఇంకా లేడీస్ గేమ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జెంట్స్ అయితే వచ్చారండి. వాళ్ళకు కూడా కొన్ని గేమ్స్ అయితే పెట్టారు. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. తను ఏ పోజ్ అయితే చెప్తారో వాళ్ళు ఆ పోజులో ఉండాలన్నమాట. ఇంకా వాళ్ళల్లో కొంతమంది అయితే విన్ అయ్యారు. వాళ్ళకి ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ అయితే కిచెన్ సెట్స్ అయితే ఇచ్చారండి.
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మెయిన్ హెడ్స్ వీళ్ళేనండి, శోభారాణి మేడము వాళ్ళ హస్బెండ్. ఇంకా పేరెంట్స్కి కిడ్స్కి అందరికీ గేమ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెజిషియన్ వచ్చేసి మ్యాజిక్ అయితే స్టార్ట్ చేశారండి. పిల్లల్ని పిలుస్తూ ఉంటారు, ముగ్గురిని ఐదుగురిని అలా పిలుస్తూ ఉంటారు. వాళ్ళతోటి మ్యాజిక్ని అయితే చేపిస్తూ ఉన్నారండి. ఇలా ఇక్కడ మీకు మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి, మీకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెజిషియన్ మ్యాజిక్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పిల్లల డ్యాన్సులు సాంగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేశారండి. ఇంకా కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత అందరూ కలిసి గ్రూప్ పిక్స్ అయితే దిగారండి. ఇంకా దిగిన తర్వాత ఇంకా ఇక్కడైతే కపుల్స్కి సంబంధించి కొన్ని జోక్స్ అయితే పెట్టారండి. ఇంకా సరదాగా అందరం నవ్వుకున్నాము. అలాగే ఇంకా కపుల్స్కి సంబంధించి కొన్ని పోజెస్ కూడా చెప్పారు. ఇంకా అవన్నీ చేస్తూ ఇంకా కొంతమంది డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మేమైతే మా కాలనీలో న్యూ ఇయర్ సెలబ్రేషన్కి ఫస్ట్ టైం అండి. మా వారైతే ఎవ్రీ ఇయర్ వెళ్తారు. మేమైతే క్రిస్మస్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తాం కాబట్టి చాలా బాగా అనిపించిందండి first time new year celebrations. ఇంకా ఇలా అయితే చాలా సరదా సరదాగా గడిచిపోయిందండి మా 31st new year celebration అయితే. మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. డ్యాన్సులు సాంగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి శోభారాణి మేడం అందరికీ కిచెన్ సెట్స్ అయితే ఇచ్చారండి. కపుల్స్కి అందరికీ కూడా 31st రోజు నైట్ అయితే ఇలా జరిగిందండి. ఇది వచ్చేసి న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అండి. ఇంకా ఇంటి ముందు చిమ్మి కలర్ వాటర్ అయితే వేసేసి ఇలా చిన్నగా ముగ్గు అయితే వేసామండి. ఇంకా నేను పాప కలిసి కలర్స్ అయితే వేసాము. ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా కింద పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చి మేము కూడా ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికి ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నైవేద్యం అయితే ఏం చేయలేదండి, కొబ్బరికాయ కొట్టేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా హారతి అన్నీ ఇచ్చేసానండి. న్యూ ఇయర్ రోజు అయితే మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అలాగే మీకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. పాత సంవత్సరంలో చేసిన తప్పులను వదిలేసి ఎంతో సంతోషంగా ఆయురారోగ్యాలతో మీరు అనుకున్న విజయాలన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేశానండి. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేశాను. ఇంకా అందరం టిఫిన్ చేసేసి ఇంకా బౌల్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా బౌల్స్ క్లీన్ చేసేసుకుని ఇంక ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. నెల్లూరు స్టైల్లో చికెన్ అయితే చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీకి అయితే చికెన్ మ్యారినేషన్ చేసేసి ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశానండి. ఇక్కడ దమ్ కోసం రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దమ్ పెట్టడానికి వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకుని దానికి ముందుగా నెయ్యిని అప్లై చేసేసుకుని ఇలా లేయర్స్ లేయర్స్గా రైస్ని మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని దానిలోకి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలండి. అలాగే మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. న్యూ ఇయర్ రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదేనండి. చికెన్ కర్రీ చేశాను. అలాగే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. చూసారా ఎంత పొడి పొడిగా కలర్ఫుల్గా ఎలా ఉందో. మనకి ఫుడ్ కలర్ అనేది లేకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఫుడ్ కలర్ని చాలా వరకు అవాయిడ్ చేస్తాను. అలాగే న్యూ ఇయర్ రోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అందరము లంచ్ అయితే కంప్లీట్ చేసేసామండి. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా మా అబ్బాయి అయితే కైట్ ఎగరేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా పాపకు ఒక్కటే అయితే పాపం బోర్ కొడుతూ ఉందండి. ఈరోజు డే వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. బాయ్.